In the Gospel of Mark, when Jesus was speaking to some of the people, he said to them in Mark chapter 9 and verse 1.
Mark సువార్తలో యేసుక్రీస్తు ప్రభువారు ప్రజలకు బోధిస్తున్నప్పుడు మార్కు 9:1లో ఈ విధంగా చెప్పారు.
He said to the people standing in front of him, "Truly I say to you,
ఆయన ఎదుట నిలబడి ఉన్న వారితో ఈ విధంగా చెప్తూ ఉన్నారు, నిశ్చయముగా నేను మీతో చెప్తున్నాను,
there are some of those who are standing here, not all, but some,
ఇక్కడ నిలిచిన వారిలో కొందరు, అందరూ కాదు కొందరు,
who will not die until they see the kingdom of God come with power."
దేవుని రాజ్యము బలముతో వచ్చుట చూచు వరకు మరణము రుచి చూడరు.
So some of you standing here, he said, would die before that day.
ఇక్కడ నిలబడిన వారిలో మీలో కొందరు ఆ దినము కంటే ముందే మరణిస్తారు.
But there are some standing here who will not die.
కానీ ఇక్కడ నిలబడిన వారిలో కొందరు మరణించరు దానికంటే ముందు.
There were old people there and younger people there.
అక్కడ వృద్ధులున్నారు, యవనస్తులున్నారు.
And he was saying that some of you will not die till you see the kingdom of God come with power.
దేవుని రాజ్యము బలముతో వచ్చుట మీరు చూచు వరకు మీలో కొందరు మరణించరు.
Now, obviously, that's not referring to the second coming of Christ,
ఇక్కడ మనం చూసినట్లయితే ఇది క్రీస్తు యొక్క రెండో రాకడ గురించి చెప్పింది కాదు.
when the glory of God will cover the earth as the waters cover the sea.
నీళ్లు సముద్రాన్ని కప్పివేసినట్లుగా దేవుని యొక్క మహిమ భూమిని కప్పివేస్తుంది.
No, that day is in the future, and there's nobody who heard Jesus speak there who's alive today.
ఆ దినము భవిష్యత్తులో జరిగేది. ఎందుకంటే అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడిన వారిలో ఆ ప్రజల్లో ఎవరు ఇప్పటిదాకా లేరు.
So he's not referring to that. He's referring to something else
యేసుక్రీస్తు ప్రభువారు చెప్పింది దాని గురించి కాదు, మరొక దాని గురించి చెప్పాడు.
that would happen in the lifetime of some of those people standing in front of him,
ఆయన ఎదుట నిలబడిన వారిలో వారు బతుకున్నప్పుడే జరిగే సంఘటన ఇది.
when they would see the kingdom of God, which they hadn't seen till now.
అప్పటి వరకు వాళ్ళు చూడని దాన్ని, దేవుని యొక్క రాజ్యాన్ని వాళ్ళు చూడగలరు.
Till then, which no one on earth had seen till then.
అప్పటి వరకు కూడా ఈ భూమి మీద ఎవరు దేవుని యొక్క రాజ్యాన్ని చూడలేదు.
When did that kingdom of God that Jesus referred to here come with power?
యేసుక్రీస్తు ప్రభువారు దేని గురించి అయితే చెప్పారో ఆ దేవుని యొక్క రాజ్యం బలముతో ఎప్పుడు వస్తుంది?
The answer is in that word power.
ఇక్కడ జవాబు మనం చూసినట్లయితే బలముతో అనేది
Jesus used that word power again
యేసుక్రీస్తు ప్రభువారు ఆ మాట బలము లేక శక్తి అనే మాటను మరలా ఉపయోగించారు.
before he ascended into heaven. He told his disciples in Acts chapter 1
ఆయన పరలోకమునకు ఆరోహణము అవటానికి ముందు తన శిష్యులతో కూడా ఈ విధంగా చెప్పారు అపొస్తలుల కార్యములు 1వ అధ్యాయంలో
and verse 8.
You shall receive power when the Holy Spirit has come upon you.
అపోస్తల కార్యములు 1:8లో మనం చూసినట్లయితే పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు.
And 10 days later, we read they did receive that power.
కానీ 10 రోజుల తర్వాత మనం చూసినట్లయితే వాళ్ళు ఆ శక్తిని పొందినట్లుగా మనం చూస్తాం.
And that was the fulfillment of Mark 9 verse 1.
Mark సువార్త 9వ అధ్యాయం 1వ వచనంలో చెప్పిన మాటకు నెరవేర్పది.
Some of the people who heard Jesus had died before the day of Pentecost, but some others who were standing there were alive
అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఎవరితో అయితే మాట్లాడారో పెంతెకోస్తు దినానికంటే ముందు వాళ్ళు చనిపోయారు. కానీ కొంతమంది ఆ పెంతెకోస్తు దినాన బతికే ఉన్నారు.
when the kingdom of God had come to earth on the day of Pentecost.
Pentecost దినాన ఈ భూమి మీదకి దేవుని యొక్క రాజ్యం వచ్చింది.
So when we compare Scripture with Scripture,
మనం లేఖనాన్ని మరొక లేఖనంతో పోల్చి చూసినప్పుడు
we find this is the kingdom of God that we are to proclaim.
ఈ దేవుని రాజ్యాన్ని మనం ప్రకటించాలి.
And Jesus said, especially in relation to the last days, in Matthew 24,
ముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభువారు చివరి దినాలకు సంబంధించి మత్తయి సువార్త 24వ అధ్యాయంలో ఈ విధంగా చెప్పారు.
when the disciples asked him about the second coming,
శిష్యులు యేసుక్రీస్తు ప్రభువుని ఆయన యొక్క రెండవ రాకడ గురించి అడిగినప్పుడు
he said, one of the things he said was in Matthew 24 and verse 14, the question they asked was,
మత్తయి సువార్త 24వ అధ్యాయం 14వ వచనంలో ఆయన చెప్పిన ఒక మాట ఏంటంటే,
when will these things be?
వాళ్ళు అడిగిన ప్రశ్న ఏంటంటే, ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి?
What will be the sign of your coming and the end of the age? Matthew 24, verse 3.
నీ రాకడకు యుగ సమాప్తికి సూచనలు ఏంటి? మత్తయి 24:3.
And he said many things, and one of the things he said was in verse 14 of Matthew 24,
అనేక సూచనలు ఉన్నాయి. అయితే అందులో ఒకటి ఏంటంటే మత్తయి సువార్త 24:14లో మనం చూసినట్లయితే
this gospel of the kingdom.
ఈ రాజ్య సువార్త అంటే ఏంటి?
What is this gospel of the kingdom? Now, many of us have heard a gospel of the forgiveness of our past sins, and praise God for that.
మన గత పాపములు క్షమించబడ్డాయి అనే సువార్తను మనలో అనేక మంది విన్నాము. దాన్ని బట్టి దేవునికి వందనాలు.
What about this gospel of the kingdom of heaven?
మరి ఈ పరలోక రాజ్య సువార్త అంటే ఏంటి?
The kingdom of God on earth, in people's hearts.
ఈ భూమి మీద దేవుని యొక్క రాజ్యం ఉండటము, ప్రజల యొక్క హృదయాల్లో దేవుని యొక్క రాజ్యం ఉండటం,
The kingdom of heaven, heaven coming and dwelling in people's hearts.
పరలోక రాజ్యము వచ్చి మనుషుల హృదయాల్లో నివసించటం.
This is going to be preached in the whole world. Not that the whole world will receive it.
ఇది ఈ లోకమంతటా కూడా ప్రకటించబడుతుంది. లోకమంతా దాన్ని స్వీకరిస్తారని కాదు.
Very few will probably receive it. Maybe only 1 or 2%.
బహుశా చాలా కొద్ది మంది మాత్రమే దాన్ని స్వీకరించవచ్చు. బహుశా 1-2% మంది అయి ఉండొచ్చు.
But it'll be preached for a witness to all the nations, and then the end will come.
కానీ అది సకల జనములకు సాక్షార్థమై లోకమందంతటా ప్రకటించబడుతుంది. అటు తర్వాత అంతం వచ్చును.
I'm greatly encouraged by that.
నేను ఎంతగానో దీన్ని బట్టి ప్రోత్సహించబడ్డాను.
That before Christ comes, there's going to be a proclamation of this gospel of the kingdom.
క్రీస్తు యొక్క రెండవ రాకడకు మునుపు ఈ రాజ్య సువార్త ప్రకటన అనేది ఎంతో విరివిగా ఉంటుంది.
What is that? We saw in Romans 14:17.
ఏంటది? రోమా 14:17 మనం చూసాం.
A gospel of righteousness in the Holy Spirit, peace in the Holy Spirit,
పరిశుద్ధాత్మ యందలి నీతి, పరిశుద్ధాత్మ యందలి సమాధానం,
joy in the Holy Spirit.
పరిశుద్ధాత్మ యందలి ఆనందము.
There are very few proclaiming it.
చాలా కొద్ది మంది మాత్రమే దీన్ని ప్రకటిస్తూ ఉన్నారు.
Most people are still proclaiming only the forgiveness of sins, which is a very good first step.
అనేక మంది ఇంకా పాప క్షమాపణ గురించే ప్రకటిస్తూ ఉన్నారు. కానీ అది ఎంతో శ్రేష్టమైన మొట్టమొదటి మెట్టు.
To me, it's like the cleaning of the cup.
నేను ఈ విధంగా ఆలోచిస్తుంటాను, అదేంటంటే ఒక పాత్రను కడగటం వంటిది.
If my little boy comes to me and says, "Daddy, can you give me a glass of milk?"
ఒకవేళ నా చిన్న పిల్లవాడు నా దగ్గరకు వచ్చి, నాన్న నాకు ఒక గ్లాసులో పాలిస్తారా అని అడిగినప్పుడు,
And he gives me a dirty cup, a picture of our hearts.
ఆ పిల్లవాడు నాకు ఒక మురికిగా ఉన్న గ్లాస్ ఇచ్చినట్లయితే అది దేన్ని సూచిస్తుందంటే మన హృదయాన్ని సూచిస్తుంది.
What I do first is clean the cup.
మొదటిగా నేనేం చేస్తానంటే ఆ గ్లాసుని నేను కడుగుతాను.
I wouldn't pour milk into that dirty cup.
ఆ మురికిగా ఉన్న గ్లాసులోకి నేను పాలు పోయను.
I would take that cup and clean it thoroughly.
ఆ గ్లాసు తీసుకొని నేను ఎంతో శుభ్రపరుస్తాను.
And then, what's the purpose of that? I don't give him an empty cup after that.
ఆ తర్వాత దానిలో ఉన్న ఉద్దేశం ఏంటి? అలా కడిగి నేను ఖాళీ గ్లాసుని ఇవ్వను,
I fill it with milk
నేను పాలతో నింపిస్తాను.
and then give it to him. So when we come to Christ, the first thing he does is clean up our hearts.
కాబట్టి క్రీస్తు దగ్గరకు మనం మొదటిగా వచ్చినప్పుడు మన హృదయాలను ఆయన కడుగుతాడు.
Like clean the inside of the cup. And does he leave it like that?
అది ఎలా ఉంటుందంటే ఆ కప్పుని లోపల శుభ్రపరిచినట్లుగా. ఆ తర్వాత ఆయన ఖాళీ కప్పు ఇస్తాడా?
No.
లేదు.
He fills it with what?
ఆయన దేంతో నింపిస్తాడు?
With the righteousness of God, the peace of God, and the joy of God
దేవుని యొక్క నీతిని ఇస్తాడు, దేవుని యొక్క సమాధానాన్ని ఇస్తాడు, దేవుని యొక్క ఆనందాన్ని ఇస్తాడు పరిశుద్ధాత్మ ద్వారా.
through the Holy Spirit. This is the gospel.
ఇదే సువార్త.
And if we only offer the truth that Christ will clean up the heart and clean up the cup,
క్రీస్తు మన హృదయాన్ని కడుగుతాడు, కేవలం మన కప్పునే కడుగుతాడు అనే సత్యాన్ని మనం చెప్పినట్లయితే
we are offering people an empty cup.
మనం ప్రజలకు ఏమిస్తున్నాం అంటే ఒక ఖాళీ కప్పునిస్తున్నాం.
And that's why so many Christians are thirsty.
అందుకే అనేక మంది క్రైస్తవులు ఎంతో దప్పిక కలిగి ఉన్నారు.
They're not satisfied because they're going around with this empty cup, which may be clean,
వాళ్ళు సంతృప్తి పడట్లేదు, ఎందుకంటే ఒక ఖాళీ కప్పుని వాళ్ళు తీసుకుంటున్నారు. బహుశా అది చాలా శుభ్రంగా ఉండొచ్చు, కానీ అది ఖాళీది.
But it's empty. What's the use giving my son an empty cup that's clean?
బాగా శుభ్రంగా ఉన్న ఒక ఖాళీ కప్పుని నా పిల్లవాడికి ఇస్తే ఏంటి ఉపయోగం?
Saying, son, you gave me a dirty cup, here it is clean. Is that all God gives us? That'll be frustrating.
కుమారుడా, నీవు నాకు ఒక మురికి కప్పునిచ్చావు, కానీ నేను ఎంతో శుభ్రపరిచి నీకు ఇచ్చాను. దేవుడు కూడా మనకి అదే ఇచ్చినట్లయితే అది ఎంత కష్టమో కదా.
My son will say, hey, Dad, I wanted some milk.
అప్పుడు నా కుమారుడు ఏం చెప్తా అంటే, నాన్న నాకు కొన్ని పాలు కావాలంటాడు.
Do you hunger and thirst for righteousness?
నీతి గురించిన ఆకలి దప్పులు నువ్వు కలిగి ఉన్నావా?
The trouble is that a lot of Christians are not hungering and thirsting for righteousness,
ఇక్కడ సమస్య ఏంటంటే అనేక మంది క్రైస్తవులు నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి లేరు.
and that's why they go around with a clean, empty cup.
అందుకే వాళ్ళు బాగా శుభ్రంగా ఉన్న ఖాళీ కప్పును తీసుకుంటూ ఉంటారు.